కరీంనగర్ సిరి జ్యువెలర్స్ లో అదిరిపోయే బ్రైడల్ కలెక్షన్స్ మీకోసం. త్వరపడండి, Siri jewellers, tower circle, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం she teams అన్ని రకాలుగా మహిళలకి, స్టూడెంట్స్కి కానివ్వండి, టీనేజ్ పిల్లలకి కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా భద్రత కల్పిస్తూ ఉంది. She team వల్ల ఉపయోగాలు ఏంటి, ఎలా మహిళలకి యూజ్ అవుతుంది, స్టూడెంట్స్కి కానివ్వండి, టీనేజ్ పిల్లలకి కానివ్వండి, ఎలా యూజ్ అవుతుంది అనే విషయాలన్నింటి కూడా ఈరోజు మనం కరీంనగర్ టౌన్ సిఐ, మహిళా టౌన్ సిఐ శ్రీలత గారు ఉన్నారు. సో శ్రీలత గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో ఉమెన్ పోలీస్ స్టేషన్ పైన she team ఉంటుంది. She team వాళ్ళు ఒక వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ 8712670759. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ ప్రాబ్లం పెట్టినా కూడా మా వాళ్ళు స్పందిస్తారు. లేదు క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీరు మీ పిటిషన్ ఫార్వర్డ్ చేసుకోవచ్చు. తర్వాత మీకేమైనా ప్రాబ్లం ఉంది అని అంటే పోలీస్ స్టేషన్కి రావడం వల్ల ఇబ్బంది ఉందని చాలా మంది జంకుతూ పోలీస్ స్టేషన్కి రాలేకపోతారు. వాళ్ళకి మేము వాళ్ళు ఇచ్చిన పిటిషన్ని గోప్యంగా పెట్టి మా she team వాళ్ళు మఫ్టీలో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లంను సాల్వ్ చేయదగ్గదైతే అక్కడే సాల్వ్ చేసి వస్తారు. సాల్వ్ చేయలేని పరిస్థితిలో పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి వాళ్ళకి ఏ పోలీస్ స్టేషన్ ఏరియాలో ప్రాబ్లం ఉందో ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళకి మాట్లాడి మా వాళ్ళు ఎఫ్ఐఆర్ చేపిస్తారు. మన she team duties ఎట్లా అంటే డెకే ఆపరేషన్ ఉంటుంది, తర్వాత హాట్ స్పాట్స్ ఉంటాయి. హాట్ స్పాట్స్ పోలీస్ స్టేషన్ ఏరియాలో మన కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో 65 హాట్ స్పాట్స్ ఉన్నాయి. Shopping malls, schools, colleges, medical colleges, study circles, shopping malls, hostels, railway stations, bus stands, రద్దీ రద్దీ ఉన్న ప్రదేశాలలో హాట్ స్పాట్స్ ఉంటాయి. పార్క్స్, వీటన్నిటికి కూడా మన వాళ్ళు మఫ్టీలో వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి కనిపెట్టి వాళ్ళను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి, ఒకవేళ వాళ్ళు మైనర్ అయితేనేమో వాళ్ళ అమ్మా నాన్నను పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మేజర్ అయి పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళ భార్యను తీసుకొచ్చి భార్యను కానీ వాళ్ళ అమ్మా నాన్నను కానీ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అట్లనే ఒకవేళ సమస్య పెద్దదైతే పెట్టి కేసు పెట్టి వాళ్ళకు మళ్ళీ ఆన్లైన్ హైదరాబాద్ నుంచి మన WSW నుంచి online counselling, major online counselling ఉంటుంది, మైనర్ ఆన్లైన్ కౌన్సిలింగ్ ఉంటుంది. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి వాళ్ళకి ఆన్లైన్ కౌన్సిలింగ్ చేయడం కూడా జరుగుతుంది. అట్లాగే మనకు కొన్ని షీటీంలో ఇంతకు ముందు కొన్ని పిటిషన్స్ వచ్చినాయి. ఏంటంటే ఈ అమ్మాయిలు తెలిసి తెలియక కొన్ని ఫొటోస్ సెండ్ చేయడం జరుగుతుంది. ఆ ఫొటోస్ని పట్టుకొని వేధించడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఫోన్లో ఉన్నవి మొత్తం డిలీట్ చేపించి, ఒకవేళ సమస్య పెద్దదైతే కేసులు కట్టిస్తున్నాం. సమస్య చిన్నదైతే ఇక్కడే వాళ్ళ ఫోన్లో ఫొటోస్, ఇక్కడ వీళ్ళ ఫోన్లో ఫొటోస్ డిలీట్ చేసి వాళ్ళకు త్వరితగతిన మేము న్యాయం చేసేటట్టుగా చూస్తున్నాం.
మేడం, ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. చాలా సెంటర్స్ దగ్గర రద్దీ కూడా ఎక్కువగా ఉంటుంది. స్టూడెంట్స్, ఆడపిల్లలు చాలా మంది ఉంటారు. సో వాళ్ళందరికీ ఈవ్టీజింగ్ అట్లాంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉండొచ్చు. సో ఎలా మేనేజ్ చేస్తున్నారు మేడం అది?
మేము హాట్స్పాట్స్ ఇందాక చెప్పాను కదా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు కూడా హాట్స్పాట్స్ ఉంటాయి. అక్కడ మా పిల్లల్ని మఫ్టీలో పంపించి అక్కడ పరిసరాలను పరిశీలించి ఏమన్నా ఈవ్టీజింగ్ ఇట్లా వాళ్ళు బండ్ల మీద త్రిబుల్ డ్రైవింగ్ చేసి తర్వాత అక్కడ ఫోజ్ కొట్టుకుంటా తిరిగే వాళ్ళను ఇప్పటి వరకు 18 మందిని మా పిల్లలు పట్టుకోవడం జరిగింది ఇంటర్మీడియట్ ఈ 4 డేస్ ఎగ్జామ్స్లో. ఇంటర్మీడియట్ సెంటర్స్ దగ్గర నిఘా పెట్టాము. టీజింగ్ చేస్తూ 18 మంది దొరికినారు. పోకిరీలు జాగ్రత్తగా ఉండండి, మా నిఘాకి మీరు దొరికారంటే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకురావాల్సి ఉంటుంది.
మేడం, ఇప్పుడు ఆ ఆకతాయిలందరినీ కూడా తీసుకొస్తున్నారు ఇక్కడ స్టేషన్ దగ్గరికి. వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ చేస్తున్నారు? వాళ్ళకి ఏం చేస్తున్నారు? వాళ్ళని కేసు పెడుతున్నారా? ఏం చేస్తున్నారు వాళ్ళు? చాలా మంది మైనర్సే ఉంటున్నారు వాళ్ళల్లో. సో ఎలా ట్రీట్ చేస్తున్నారు వాళ్ళకి?
ఇప్పటి వరకు 18 మందిని తీసుకొచ్చాము. వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మైనర్సే కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కొంచెం నిఘా పెట్టాలి. వాళ్ళకి పిల్లలకి బండ్లు ఇస్తున్నారు, మైనర్లకి లైసెన్స్ ఉండదు. లైసెన్స్ లేకుండా బండి ఇస్తే తల్లిదండ్రులు కూడా బాధ్యులు అవుతారు. కాబట్టి కొంచెం మీరు కూడా తల్లిదండ్రులు జాగ్రత్తగా మీ పిల్లలను చూసుకోవాలని కోరుకుంటున్నాం.
మొత్తానికి మేడం చెప్పింది విన్నారు కదా. సో ఆకతాయిలు బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ప్రతి రద్దీగా ఉండే ప్రదేశాల్లో కూడా she team hot spots ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మఫ్టీలో చాలా మంది she team సభ్యులు అక్కడ ఉంటారు, పోలీసులు కూడా. సో జాగ్రత్త, ఎవరినైనా వేధించాలన్నా కూడా, పిల్లల్ని ఈవ్ టీజింగ్ చేయాలన్నా కూడా అన్ని చోట్ల she team పోలీసులు ఉన్నారు, మఫ్టీలో ఉంటారు వాళ్ళందరూ కూడా. ఎగ్జామ్ సెంటర్స్ కానివ్వండి, రద్దీగా ఉండే బస్ స్టాండ్స్ కానివ్వండి, మెడికల్ కాలేజెస్ దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, ఇలా ప్రతి సెంటర్ దగ్గర she team పోలీసులు మఫ్టీలో ఉన్నారు. సో ఆకతాయిలు మీరు జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ మహిళలకి వేధింపులకు గురైనా కూడా వీళ్ళు వచ్చి వెంటనే స్పాట్ యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ మైనర్స్ ఉంటే వాళ్ళ కౌన్సిలింగ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి చెప్పి పంపిస్తారు. లేదు మేజర్స్ ఉన్నారు, ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు అంటే వాళ్ళ వైఫ్ని కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. లేదు విషయం చాలా పెద్దది అనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా కేసు కంప్లైంట్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సరే, ఇదంతా ఒకటి అయితే నెక్స్ట్ ఇంట్లోనే ఉంటున్నాం, మాకు సమస్య ఉంది, మేము షీ టీమ్కి కాల్ కూడా చేయలేము, కంప్లైంట్ చేయలేము స్టేషన్కి వచ్చి అనే వాళ్ళ కోసం she team ఒక వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. లేదు అంటే ఒక QR code scan కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా మహిళలు మేము అన్సేఫ్ అనుకొని ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయడానికి అవైలబుల్ లేకపోతే ఈ వాట్సాప్ నెంబర్కి మీకున్న ప్రాబ్లం ఏంటో పెడితే గనక she team సభ్యులు ఇమీడియట్ గా అక్కడికి వచ్చి మీకున్న సమస్య ఏమైనా ఉంటే అక్కడే పరిష్కారం అయ్యే పాట అయితే అక్కడే పరిష్కరించి వెళ్తారు. లేదు సమస్య ఏమైనా పెద్దది ఉంది అంటే వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించి ఆ పరిధి ఏ పోలీస్ స్టేషన్కి వస్తుందో తెలుసుకొని ఆ పోలీస్ స్టేషన్కి పిలిపించి అక్కడ కూర్చోబెట్టి అంతా సెట్ చేసి పంపించడం జరుగుతుంది. లేదు ఇంకా సమస్య పెద్దది అంటే కంప్లైంట్ చేయడం, వాళ్ళని కేసు ఫైల్ చేసి రిమాండ్కి పంపించడం ఇట్లాంటివి కూడా జరుగుతాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. She team సభ్యులు అన్ని చోట్ల రద్దీగా ఉండే హాట్స్పాట్ అన్ని చోట్ల ఉంటున్నారు she team పోలీసులు. జాగ్రత్తగా ఉండండి అని చెప్పుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.